నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు విద్యుత్ శాఖ ఆఫీస్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఏఈ గోవర్ధన్ గిరి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎందరో మహనీయులు మనకి స్వాతంత్ర్యాన్ని ఇచ్చారని, ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను ఎగురవేయాలని, ప్రతి ఒక్క భారతీయుడు ఇది హక్కుగా భావించాలని తెలిపారు. గాలి, నీరు, ఆహారం మనిషికి ఎంత అవసరమో ప్రతి ఒక్క కుటుంబానికి విద్యుత్ కూడా అంతే అవసరమని, అందుకని విద్యుత్తును జాగ్రత్తగా వాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో A D E Surendrababu, A E Govardhanagiri, S L I Raju, L I Chandrasekhar, L I Subbarayudu, విద్యుత్ శాఖ యాజమాన్యం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Order. Flag salute. Order. Flag salute. Order.
ఈరోజు మన భారతదేశం యొక్క డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని <clears throat> పురస్కరించుకొని మన విద్యుత్ సంస్థ కార్యాలయం నందు పతాకావిష్కరణ కావించబడింది. దీనికి కాను ఎందరో త్యాగమూర్తుల యొక్క త్యాగ ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రం. ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం ఏ పనైనా ఎలా చేసుకోవాలి, దానికి ఒక నియమ నిబంధనలు ఏర్పరిచి మనము స్వతంత్రంగా బతికేదానికి ఒక రాజ్యాంగం రూపొందించడం జరిగింది. దాని ప్రకారం మనం ప్రస్తుతం గతంలో ఈ స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ ప్రభుత్వంలో మనం బానిసలుగా ఉన్నప్పుడు ఎంతోమంది దేశభక్తులు త్యాగమూర్తుల ఫలితంగా ఈ ఏర్ప వచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని మన అందరము ఆస్వాదిస్తున్నాము, అనుభవిస్తున్నాము. మన సంస్థ యొక్క దీన్ని తీసుకుంటే మన సంస్థ గాలి, నీరు, ఆహారము మనిషికి ఎంత అవసరమో విద్యుత్తు వాటికన్నా ఎక్కువ అవసరమైపోయింది. అటువంటి సంస్థలో పనిచేస్తున్నందుకు మనందరం కూడా గర్వపడాలి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏదైనా సరే కనీసం ఒక్క గాలి తప్ప నీరు శుద్ధి చేసుకోవాలన్నా కరెంటు కావాలి, ఆహారం తయారు చేసుకోవాలన్నా కరెంటు కావాలి. ఆ పరిస్థితిలో ప్రజ ప్రస్తుతం ప్రపంచం నడుస్తూ ఉంది. కాబట్టి మీ మనకి ఈ సంస్థ తరపున దొరికినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని, ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం మనకి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా వాళ్ళకి నిర్వహించి వాళ్ళకి నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు కానీ ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా అందరికీ అందుబాటులో ఉంటూ మీరు విద్యుత్తును సరిగ్గా అందిస్తూ అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత వింధ్య హిమాచల యమునా తవ శుభ ఆశిష మాహే జాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఆగండి, ఆగండి. తీసుకున్నా చాక్లెట్ తీసుకున్నా చాక్లెట్
ఒకరి కాడ ఒకరు తీసుకో. నువ్వు వచ్చి.
వెళ్ళు. రా, వెళ్ళు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.